ఓం జై శ్రీ సాయి నాథాయ నమః. 34వ అధ్యాయము. విజయానంద్ అనే సన్యాసి మద్రాసు నివాసి. అతనికి మానస సరోవరం చూడవలెనన్న కోరిక కలిగి ముందుగా షిరిడీకి వెళ్ళి బాబాను దర్శించి అనంతరము సరోవరం వెళ్ళాలని నిశ్చయించుకుని షిరిడీకి బయలుదేరాడు. బాబాను దర్శించాడు. అక్కడ అతనికి సోమదేవస్వామి అనేవాడు హరిద్వార్ నుంచి వచ్చినట్లు తెలిసి తను ప్రస్తుతం అక్కడికి ప్రయాణమవుచున్నానంటూ విషయాలు అడిగాడు. అతడు ప్రయాణంలో కలిగే ప్రయాసలు, దుర్గమమైన సుదూరము, ఇబ్బందులు, శీతలము అంటూ వివరించి చెప్పగా సన్యాసికి భయము కలిగి ఆ ప్రయత్నమును విరమించుకున్నాడు. బాబా వద్దనే ఉండిపోయి సేవలు చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. మసీదులో బాబాను దర్శించగా బాబా అతన్ని చూసి, ఇక్కడ నీకేం పని, పో అవతలకు, నీవొక పనికిమాలిన వాడివి, ఇతన్ని దూరంగా తరిమేయండి అంటూ ఆగ్రహించారు. అప్పటికే మసీదు భక్తులతో నిండి ఉంది. బాబా ఆగ్రహించినా అది అతనను వాత్సల్యముతో అనుగ్రహించినట్లే భావించి ఆ సన్యాసి బాబాను షిరిడీని వదల్లేదు. తల్లి మరణ వార్త అందింది. బాబాను అనుమతి అడగ్గా, మమకారాలు పెట్టుకున్న నీవేం సన్యాసివి, కాషాయ వస్త్రాలకే కలంకం తెస్తున్నావు, ఎక్కడికి కదలకు, నీ ఉన్న చోట చోరులు వస్తున్నారు, జాగ్రత్తగా ఉండి మహాభాగవతమును పారాయణ చేయి. ఈ పంచభూతాత్మకమైన శరీరము శాశ్వతముగా నిలవదు. అందువలన దాని మీద కన్నా భగవంతుని మీద మనసు ఉంచు. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఎవరూ ఈ షిరిడీలోకి ద్వారకామాయికి అడుగుపెట్టలేరు. నీవు ధన్యత నొందావు అని సాయి ఆశీర్వదించారు. అతడు రెండుసార్లు భాగవతమును పారాయణ గావించగానే పరమపదించాడు. భక్తులందరికీ అతన్ని బాబా ఎందుకలా శాసించి అలా తన దగ్గర ఉంచుకున్నారో అప్పుడు అర్థమైంది. బాబా మాటను ఎవరూ జవదాటకూడదు. బాబా ఆజ్ఞలో ఆంతర్యముంటుంది. బలరాం మాన్కర్ తన భార్య గతించాక బాబాని చేరాడు. బాబా అతన్ని, నువ్విక్కడ కాదు, మచ్చీంద్రగఢ్లో ఉండు అన్నారు. అతనికి నచ్చలేదు. అయినా 12 రూపాయలు బాబా అందించి బలవంతంగా పంపించారు. అక్కడతడు ఏకాగ్రతతో ధ్యానం సలిపాడు. బాబా ప్రత్యక్షమై, నీ మనశ్శాంతికి ధ్యానానికి ఇదే నీకు సరైన స్థలము అన్నారు. నీ వెంటే నేనుంటానంటూ కూడా చెప్పారు. కొన్నాళ్ళుండిన అతడు విసిగి బాంద్రాకు చేరుకొని రైలు టికెట్టు కోసం ప్రయత్నించాడు. కానీ అతనికి టికెట్టు దొరకలేదు. నిరాశ చెందగా ఒక సన్యాసి వచ్చి అతనికి, ఇదిగో నా దగ్గర అదనంగా ఓ టికెట్టు ఉంది అంటూ ఇచ్చాడు. బలరాం ఆనందంగా బాంద్రా వెళ్ళాడు. అక్కడ కొన్నాళ్ళుండి తిరిగి షిరిడీ చేరి కొంతకాలానికే బాబాలో ఐక్యత నొందాడు. భక్తుడు ఎటు వెళ్ళినా చివరికి భగవంతుడినే చేరుట తథ్యం. తాత్యా సబ్జడ్జిగాను, నానా మామలద్దారునిగాను పండరీపురంలో ఉద్యోగం చేయుచున్నారు. ఇద్దరికీ స్నేహము ఏర్పడింది. ఒకరోజు ఇద్దరి మధ్య యోగులు, సిద్ధులు, గురువులు అనే ప్రస్తావన వచ్చింది.
తాత్యా, నాకు వారెవరి మీద సరైన నమ్మకం లేదు. నానాతో తాత్యా అన్నాడు. అందరూ ఒకలా ఉండరు, సద్గురువులు ఉంటారు. వారి నుంచి మనము ఎన్నో ప్రపంచ రహస్యాలు తెలుసుకోవచ్చు. అందులో ఒకరు షిరిడీ సాయి. ఆయన్ను మనము దర్శిద్దాము అన్నాడు. నేనేమి మూర్ఖుడను, మొండివాడను, నాస్తికుడను కాను. మోసగించే అనేకులతో విసిగి వేసారిపోయాను. సరే, రెండు నియమాలు కుదిరితే వచ్చి బాబాని దర్శిస్తాను. ఒకటి, సద్బ్రాహ్మణుడు నాకు వంట చేసి పెట్టాలి. రెండవది, నాగపూర్ కమలాలే బాబా గారికి సమర్పించుకోవటానికి నాకు లభించాలి. అలా అయితేనే వస్తాను అని తాత్యా అన్నాడు. అవి రెండూ నిజంగానే అతనికి లభించాయి. గంప నిండా నాగపూర్ కమలాలు లభించాయి. మంచి వంటవాడు కూడా దొరికాడు. తాత్యా షిరిడీ వచ్చాడు. అతను మసీదు మెట్టుపైన కాలు పెట్టబోతుండగానే బాబా ఉగ్రులై అతను సద్బ్రాహ్మణుని వంటే కావాలనుకున్నాడు. నా దగ్గరకు రావాలంటే రెండు నియమములు కూడా విధించుకున్నాడు. ఈ మసీదు వాడిని మైలపరుస్తుంది, తక్షణము వాడిని తరిమేయండి అంటూ అరిచాడు. తాత్యా ఆశ్చర్యపోయి బాబా నిజంగా మహాపురుషులు, సర్వజ్ఞులు, దైవజ్ఞులు అని తలిచి పాహిమాం రక్షమాం, పాహిమాం రక్షమాం, బాబా శరణు శరణు అంటూ తాత్యా బాబావారి పాదాక్రాంతుడయ్యాడు. బాబా అతన్ని ఆశీర్వదించి, శ్యామ, నీవు సద్బ్రాహ్మణుడివి కదా, ఇతనికి శుచిగా శుభ్రంగా పవిత్రంగా వంట వండి పెట్టు, భోజన వసతులు జాగ్రత్తగా చూడు అంటూ శ్యామాని పిలిచి చెప్పగా బాబా తమ మహిమ తెలవక అన్నాను, క్షమించండి, నన్ను ఇంకా మాటలాడి వేధించకండి అంటూ పాదాలు పట్టుకున్నాడు తాత్యా. అప్పటి నుంచి అతను ఒక పరమభక్తుడిగా బాబా సంస్థానంలో బాబా మనసులో ఒకడయ్యాడు. సర్వాంతర్యామి అయిన బాబా హృదయములో నుంచి వచ్చే మాటలను వింటారు, పెదవులు పలికే మాటలను కాదు. అందుకే భక్తుల మనసు శుద్ధిగావించుకొనాలి. అన్నీ బాబాకు తెలుస్తాయి. బాబా దర్శనానికి ఒకరోజు కవులు వచ్చారు. అక్కడ మేఘుడు ఉన్నాడు. కవులు అనేక రకాల గద్యపద్యములతో బాబాని అలరించారు. అందరినీ బాబా సత్కరించారు. మేఘశ్యామునకు చదువులేదు, అయినా సంస్కారముంది. బాబా పట్ల అపారమైన భక్తి శ్రద్ధలు ఉన్నాయి. అందుకే తన సర్వస్వము సాయి అనుకుని తన జీవితాన్ని బాబా పాదపద్మాలకు అర్పించుకున్నాడు. అతని మరణము బాబా కంట కన్నీరు పెట్టించిన తరుణము ఉంది. మేఘుడు అంతటి భక్తుడు. భక్తులకు భక్తికి భగవంతుడు కరిగిపోతాడు. ఒక సర్కస్ వాడు ముసలిది అయిన ఒక పులిని ముగ్గురు వ్యక్తులకు అమ్మివేశాడు. దాన్ని ఊరూరా తిప్పి పొట్ట పోషించుకుంటూ చివరికి షిరిడీ చేరి బాబా ముందర ప్రదర్శన చేయసాగారు. పాపం, ఆ పెద్ద పులి ముసలిదయి అనారోగ్యంతో బాధపడుతున్నా దాన్ని వారు కొడుతూ తిడుతూ బలవంతంగా ఆడిస్తున్నారు. అది బాబాని దీనంగా చూసింది, నువ్వే నాకు దిక్కు అన్నట్లుగా. బాబా కూడా దాన్ని తీక్షణంగా చూశారు. అది కొద్దిసేపటికే ప్రాణాలు విడిచింది. అప్పటికే గ్రామస్తులంతా అక్కడ ఆ పులిని చూడ్డానికి వచ్చి ఉన్నారు.
ఈ వింత వారిని మరింత ఆశ్చర్యపరిచింది. దానికి సద్గతి బాబావారి దివ్యదృష్టి మూలంగా సంప్రాప్తించింది. బాబా కరుణామయులు, జీవరాశులను సహితం కష్టపడనివ్వరు, కంటతడి పెట్టనివ్వరు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. 35వ అధ్యాయము. ఒకసారి బాబావారే స్వయముగా ఈ పదాలు పలికారు. నలుగురి మధ్య చర్చగా ఒక ప్రస్తావన వచ్చింది. ఒకరు మనం మన ఆత్మ ద్వారానే మనల్ని బాగు చేసుకోవాలి అన్నాడు. రెండవ వాడు అలా కాదు, మనసును వశం చేసుకుని మనని మనం శుద్ధి చేసుకోవాలి అన్నాడు. మూడవ వాడు ఈ సృష్టి ఎప్పుడూ మారుచునేయుండును, అందువలన తర్కం అనవసరము అన్నాడు. ఇక నాలుగవ వాడిగా నేను సద్గురువు ఆవశ్యకత ఎంతైనా ఉంది అన్నాను. ఆ తరువాత నలుగురము దేవుని ఆచూకీకై అడవుల నడిచాము. మాకు ఆకలి వేసింది. అక్కడో వ్యాపారి కనిపించాడు. భోజనము పెడతానన్నాడు. మేము తినకుండా తిరిగాము. చివరికి మళ్ళీ అచటికే వచ్చాము. ఎందుకలా వృధాగా తిరుగుతారు? నా మాట విని భోజనము గావించి మంచి తీర్థము సేవించండి అన్నాడు. ఆ ముగ్గురు కాదనుకుంటూ వెళ్ళిపోయారు. నేను మాత్రము అతని వాక్కులకు విలువనిచ్చి భోజనము మంచి తీర్థము తీసుకున్నాను. ఇంతలో మా గురువు సాక్షాత్కరించారు. ఆ ముగ్గురు మళ్ళీ వచ్చారు. మా గురువు తనతో మమ్మల్ని రమ్మన్నారు. వారు తిరస్కరించారు. కానీ నేను మాత్రం వెళ్ళాను. మా గురువు నన్ను కొద్ది దూరం నడిపించి అక్కడ ఒక తాడుతో నా రెండు కాళ్ళు కట్టి నన్ను తలకిందులుగా నూతిలోకి నీళ్లు అందనట్లుగా దించారు. కొన్ని గంటల తర్వాత గురువుగారు వచ్చి ఎలా ఉంది అంటూ అడిగారు. నేను పరమానందంగా ఉంది అని బదులిచ్చాను. దానికి ఆయన సంతుష్టులై తన విద్యాలయంలో నన్ను చేర్చుకున్నారు. నాకు సర్వము వారేగా గోచరించారు. గురుసేవలో భాగ్యమంది వారి సర్వశక్తులను వారసుడినయ్యాను అని బాబా అన్నారు. అన్నము అంటే పరబ్రహ్మము, అది నాకు వ్యాపారి రూపంలో అడవిలో పెట్టారు అని బాబా అన్నారు. తన గురువు పరీక్షలకు ఏ విధంగా నిలిచి గెలిచారో అదేవిధంగా మనము గురువు ఎడల గౌరవము, భక్తి, విశ్వాస నమ్మకములు పెంచుకుని ఉండాలని బాబా ఆదేశము తన కథ ద్వారా వినిపించారు. ప్రతి వాక్కులోనూ బాబా ఓ సందేశాన్ని ఇచ్చెదరు. అది మనము గ్రహించుకోవాలి అంతే. గోఖలే అర్ధాంగి షిరిడీలో 3 రోజుల పాటు ఉపవాసం ఉండాలని వచ్చింది. కానీ బాబా హోలీ పండుగ నాడు అందరూ సుష్టుగా భోజనము చెయ్యాలి, ఎవరూ ఉపవాసము చేయరాదు అంటూ ఆజ్ఞలు జారీ చేశారు. అది విని ఆమె నిర్ఘాంతపోయింది. పైగా బాబా ఆమెను పిలిచి, అమ్మ, దాదాభట్టు ఇంట బిస్కెట్లు చేసి అందరికీ పెట్టి నీవు కూడా తిను అని అన్నారు. ఆమెనలా ఉపవాసం ఉండనీయకుండా బాబా తర్కంగా చెప్పారు. ఉపవాసాలు పూజలు చేసి బాబా వారిని మెప్పించలేము. ఆత్మార్పణము గావించి మనసు నర్పించి నామజపముతో బాబాని సంతృప్తిపరచవచ్చు.
ఓం శ్రీ సాయి నాథాయ నమః. 36వ అధ్యాయము. భక్తుల నుంచి బాబా దక్షిణ అడిగి పుచ్చుకునేవారు. ఎంత వచ్చినా అది ఆ రోజుకే ఖర్చయ్యేది. ధుని హోమము రాత్రి పగలు వెలిగేది. ఎన్ని కట్టెలు వేస్తున్నా అగ్నిహోత్రుడు ఆవురావురుమంటూ తినేసేవాడు. అందులో నుంచే వచ్చేదే ఊది, విభూది అంటారు. కొన్ని కొన్ని సమయాల్లో దానితోనే బాబా సకల రోగ నివారణ గావిస్తుంటారు. నారాయణమూర్తి రాంజా బాబాని దర్శించాడు. తన ఉద్యోగంలో యజమాని తనని వేధించుకు తింటున్నాడని మొరపెట్టుకున్నాడు. బాబా అతన్ని స్వంతముగా వ్యాపారము చేసుకో అంటూ సలహా ఇచ్చారు. అతడు బాబా చెప్పిన విధముగా చేసి బాగా లాభాలు ఆర్జించాడు. అతని స్నేహితునికి తేలుకుట్టి బాధతో గిలగిలలాడుతున్నాడు. రాంజా వద్ద బాబా విభూతి లేదు. అందుకని అగరవత్తులు బాబాకి వెలిగించి ఆ విభూతినే హృదయములో బాబాని తలంచి అతనికి తేలుకాటు దగ్గర ఉంచేసరికి అతనికి బాధ నివారించింది. బాంద్రాలో బాబా భక్తుడొకడు ఉన్నాడు. అతని కుమార్తె పొరుగురులో ప్లేగు జ్వరముతో ఎంతో బాధపడుతోంది. సమయానికి బాబావారి ఊది కూడా ఆమె దగ్గర లేదు. ఆ సంగతి నానాకు తెలిసింది. ఊది లేనందున బాబాను స్మరించి మట్టిని నుదుటిపై ఆమెకు బొట్టుగా పెట్టారు. బాబా దివ్యనామస్మరణ వలన మట్టి విభూదిగా పనిచేసి ఆమెకు వెంటనే నయమైంది. అందరూ ఆనందించారు. సాయినామములో అంతటి శక్తి ఉందని గ్రహించారు. నానా కుమార్తెకు ప్రసవ దినములు. షిరిడి అతనికి చాలా దూరములో ఉంది. అతను జుమ్నేర్లో ఉద్యోగం చేయుచున్నాడు. ప్రసవ వేదన్ని నానా కుమార్తె భరించలేకుండా ఉంది. బాబాని నానా స్మరించాడు. బాబా సరిగ్గా అదే సమయంలో షిరిడీ నుంచి నానాకు రామ్గిర్ బువాను ఊది ఇచ్చి రమ్మంటూ జుమ్మేరుకు పంపించారు. అతను ఓ అర్ధరాత్రికి జలగాం చేరుకున్నాడు. చేతిలో డబ్బులు లేవు. ఎలాగా అనుకొనుచు బాధపడుచున్నాడు. ఇంతలో టాంగావాలా వచ్చి అతన్ని జుమ్నేరుకు పోవాలా, నేను అటే వెడుతున్నాను, రండి అక్కడ దింపుతాను అంటూ బండిలో ఎక్కించుకున్నాడు. జుమ్నేరు సమీపంలో బువా లఘుశంకకు దిగాడు. తిరిగి వచ్చి చూసేసరికి బండి లేదు, బండి వాడు లేడు. బువా ఎదురుగా అక్కడికి దగ్గరలోనే నానా ఇల్లు ఉండటం వలన వచ్చి ఊది నానాకి ఇచ్చి బాబా నీకు ఇచ్చి రమ్మన్నారు అంటూ చెప్పాడు. ఆ ఊది పెట్టగానే కుమార్తెకు సుఖప్రసవం జరిగింది. నానా ఆనందానికి అంతులేదు. బాబాని హృదయంలో మనసారా తలుచుకున్నాడు. భక్తులు ఎక్కడ ఎంత దూరంలో ఉన్నా భగవంతుడు తన ధర్మముగా వారి వారి మంచి చెడులు తాను చూసుకుంటూ ఉంటాడనే దానికి ఇదొక నిదర్శనము. నారాయణరావు అనే అతను బాబాని రెండుసార్లు దర్శనము గావించాడు. బాబా మహాసమాధి చెందాక అతనికి తగ్గనటువంటి ఒక రోగము పట్టుకుంది. యమయాతన పడసాగాడు. ఆ దీర్ఘకాల వ్యాధితో బాబాని స్మరించుకున్నాడు. బాబా అతనికి కలలో కనిపించి, నీవేమీ దిగులు చెందకు, నీకు పూర్తిగా నయమవును అంటూ అభయమిచ్చారు. బాబా అన్న ప్రకారము అతనికి ఏ మందు అవసరము లేకుండానే వ్యాధి ఇట్టే తగ్గుముఖము పట్టి అతనికి పూర్తి స్వస్థత చేకూరింది. బాబాపై భారము వేసిన వారిని అట్లే బాబా ఆదుకుందురు. బాబాని ఏ క్షణములోనూ విడవని వారిని, బాబాని ఏ క్షణములోనూ విడవని వారిని బాబా కూడా విడవరు. అటులే అంటిపెట్టుకుని ఉంటూ కాపాడెదరు. బాబా ప్రేమమూర్తులు, దయామయులు, కరుణ ఎక్కువగా కలిగినవారు. బాలబువ సుతామూర్ అనే బొంబాయి వాసి గొప్ప సంగీతజ్ఞుడు మొదటిసారిగా షిరిడీకి వచ్చి బాబాని సందర్శించి వందనము అర్పించాలనుకున్నాడు. బాబా అతన్ని చూచి, నాకు ఇతను చాలా సంవత్సరాలుగా తెలుసు అంటే అతడు ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి, నేను షిరిడీకి రావటం, బాబాని దర్శించటం ఇదే కదా మొదటిసారి, మరి బాబా అలా అంటున్నారేమిటి అని మనసులోనే ఆలోచించసాగాడు. అప్పుడు అతనికి స్ఫురించింది, చాలా ఏళ్ల క్రితము బాబా చిత్రపటము బొంబాయిలో ఒకరింటి వద్ద చూశాడు. ఆహా, ఈయన ఎంతటి మహాపురుషులో కదా, ఈయన ఆశీస్సులు లభించుట ఎంతటి అదృష్టమవునో అంటూ తలంచాడు ఆనాడు. అదే ఇప్పుడు బాబా చెప్పిన పరిచయము కాబోలు. నేనెంతటి అదృష్టము కలిగిన వాడను, ఛాయాచిత్రము నుంచే నన్ను బాబా చూశారు, ఆశీర్వదించారు, నన్ను షిరిడీకి రప్పించి తన నిజ దర్శనము ఒసంగి ధన్యుణ్ణి గావించారు అనుకొని ఆనందంతో బాబా పాదాలపై పడి సాష్టాంగ నమస్కారాలు అర్పించాడు. బాబా అతనికి ఆశీస్సులు, ఊది ప్రసాదము ఇచ్చి పంపించారు. అప్పాసాహెబ్ కులకర్ణికి బాలాసాహెబ్ భాటే బాబావారి చిత్రపటమును ఒకదాన్ని ఇచ్చాడు. కులకర్ణి బాబావారి చిత్రపటాన్ని ఎంతో భక్తిగా పూజిస్తూ సేవిస్తూ నిత్యము మహానైవేద్యమును సమర్పించుకుందామా అని అతని మనసు తెగ తహతహలాడుతూ ఉండేది. ఉద్యోగ ఒత్తిడి వలన షిరిడీకే కాదు, సరిగ్గా ఇంటి వద్ద కూడా అతడు ఉండలేకపోవుచున్నాడు. ఒక మధ్యాహ్న సమయమున ఒక సన్యాసి కులకర్ణి ఇంటికి వచ్చాడు. కులకర్ణి ఇంటలేడు. అతని అర్ధాంగి పిల్లలు ఉన్నారు. స్వామి, తమరెవరు అని అడగ్గా, నేను దేవదూతను, మీ యోగక్షేమాలు తెలుసుకోవాలని వచ్చాను, మీకు శుభము కలుగుగాక అంటూ ఊది ఒక ఫోటో ఇచ్చి ఆమె వద్ద 1 రూపాయి దక్షిణ తీసుకుని వెళ్ళాడు. సన్యాసి గురించి కులకర్ణికి అర్ధాంగి చెప్పింది. 1 రూపాయి ఇచ్చావా? అదే నేనుంటే అతనికి 10 రూపాయలు దక్షిణగా సమర్పించుకునేవాడిని అంటూ బయటికి వచ్చి సన్యాసి కోసం నలుమూలలా గావించి అతను కనపడక తిరిగి ఇంటికి వచ్చాడు. భోజనమైన పిదప తన మిత్రుడితో కలిసి కులకర్ణి బాహ్యాలకి బయలుదేరాడు. అక్కడ అతనికి సన్యాసి కనిపించాడు. దక్షిణ అడిగాడు. 1 రూపాయి ఇచ్చాడు. మళ్ళీ అడిగాడు. 2 రూపాయలు ఇచ్చాడు కులకర్ణి.
సన్యాసి ఇంకా ఇవ్వు అంటూ అడిగాడు. 3 రూపాయలు ఇచ్చాడు ఈసారి కులకర్ణి. ఇంతేనా, ఇంకా ఇవ్వు అంటూ సన్యాసి అడగ్గా, అయితే ఇంటికి రా, ఇక్కడైతే నా వద్ద ఇంతే ఉంది అన్నాడు. సరే పద అంటూ సన్యాసి కులకర్ణిని ఇంటికి తరలించాడు. అక్కడ కులకర్ణి మరో 2 రూపాయలు ఇవ్వగా సరిపోదన్నట్లుగా ఆ సన్యాసి చిల్లరనంతటినీ చూడగా, సరే ఇది తీసుకో అంటూ కులకర్ణి 10 రూపాయల నోటు ఇచ్చాడు. అప్పుడు ఆ సన్యాసి అర్ధాంగి రూపాయి 1 2 3 2 ఇవన్నీ కలిపి 9 రూపాయలు తిరిగి ఇచ్చి 10 నోటుతో బయలుదేరాడు. అతను వెళ్ళాక కులకర్ణికి బోధపడింది, తనైతే 10 ఇస్తాననటం. ఆ సన్యాసి ఎవరో కాదు, బాబా స్వరూపులే అయి ఉంటారు. అందుకే తన మనసును గ్రహించి అడిగి అడిగి మరీ 10 రూపాయలే తీసుకున్నాడు అని తలచి వేగముగా షిరిడీకెతించి బాబా దర్శనం గావించుకున్నాడు. కులకర్ణి బాబా విభూదిని, రాలిన ఆయన తల వెంట్రుకను తాయెత్తులో పదిలపరుచుకొని కట్టుకున్నాడు. ఊది సర్వరోగ నివారిణి. అది నీటిలో కలుపుకొని బాబాని స్మరిస్తూ సేవించిన ఏ రోగమైనా తక్షణం మటుమాయమవగలదు. నొప్పులు బాధలు అణిగిపోతాయి. ఊది వలన సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. హరిభావ్ కర్ణిక్ అనే అతను బాబాని దర్శించి ఒక గురు పౌర్ణమి రోజున బట్టలు సమర్పించాడు. రూపాయి దక్షిణగా ఇవ్వాలనుకున్నాడు. కానీ అతడు ఇవ్వకుండానే నాసిక్ వెళ్ళి కాలరాముని గుడికి వెళ్ళి దేవుని దర్శించి వచ్చుచుండగా ఒక యోగి వచ్చి అతని చేతిని అదిమి పట్టుకొని 1 రూపాయి దక్షిణ ఇవ్వు అంటూ అడిగి తీసుకున్నాడు. బాబాకి ఇస్తామంటూ ఏ ముక్కు అనుకున్నా ముక్కు పట్టుకొని పిండి మరీ వసూలు చేసుకుంటారు. భక్తులు ఎవరేది అడిగినా సరే ఆశించినా బాబా అందిస్తారు. అలాగే భక్తులు బాబాకి ఏది ఇవ్వాలనుకుంటున్నారో అది వారు మర్చిపోయినా బాబా మాత్రము ఎలాగో అలా తీసుకునే వరకు వదలరు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. 37వ అధ్యాయము. ఒక డాక్టరు ఎందరో రోగులకు ఎన్నో రకాల రోగాలను సహితం నయము గావించాడు. కానీ తన మేనల్లునికి వచ్చిన కురుపుని ఏ మందులు వాడినా తగ్గించలేకపోయాడు. కొందరు అతని తల్లిదండ్రులకు షిరిడీ వెళ్లి బాబాకి చూపించమని సలహా ఇచ్చారు. వారు అలాగే చేశారు. బాబా ఆ పిల్లవాని కురుపు మీద తన అమృత హస్తాలతో ఊదిని రాశారు. వాళ్ళకి ఊదిని ఇస్తూ ఇది రాస్తూ ఉంటే నయం కాగలదు అన్నారు. ద్వారకామాయికి వచ్చి శరణు కోరిన వారికి జన్మలో ఇక కష్టాలు రావు అంటూ బాబా ఆశీర్వదించారు. 4 రోజులకే ఆ పిల్లవానికి కురుపు పూర్తిగా నయము కాబడింది. వారు బాబాకి సాష్టాంగ నమస్కారాలు అందజేసి తిరిగి గ్రామానికి వచ్చారు. మేనమామకి అంతా ఆశ్చర్యంలా అనిపించి తను వెళ్ళి బాబాని దర్శించాలనుకున్నాడు. కానీ ఎవరో బాబాని గురించి వ్యతిరేకంగా చెప్పగా షిరిడీకి వెళ్లడం మానుకున్నాడు. అతను ఒక రోగికి చాలా కాలంగా జ్వర తీవ్రతను తగ్గించే ప్రయత్నము చేస్తూ విఫలత పొందుతున్నాడు. అతని బంధువులు డాక్టరు చికిత్సని తిట్టసాగారు, అవమానించసాగారు. ఎన్ని మందులు, ఏ ప్రయత్నాలు డాక్టరు సేవలో ఫలితాన్ని ఇవ్వలేకపోయాయి. చివరికి ఇతని జ్వరము తగ్గితే, నా మీద అపవాదు అవమానము పోతే వచ్చి నిన్ను దర్శించుకుంటాను బాబా అని అనుకున్నంతనే జ్వరము తగ్గి రోగి కుదుటపడ్డాడు. డాక్టర్ బాబా మహిమ గ్రహించి షిరిడీకి చేరి బాబాను దర్శించి క్షమార్పణ కోరుకున్నాడు. అతని స్థాయి, ఆదాయము కూడా ఆ తర్వాత బాబా ఆశీస్సుల వలన పెరిగాయి. ఎంతటి వారలైనా భగవంతుని ముందు బానిసలు కాక తప్పదు. అందరికంటే గొప్పవాడు, శక్తివంతుడు, మంచివాడు భగవంతుడు మాత్రమే. ఆ భగవానుని దివ్యశక్తి స్వరూపమే బాబా, శ్రీ షిరిడీ సాయిబాబా. పిల్లేకి నారీ కురుపు వచ్చింది. కాకాతో దీని బాధలు పడలేక చచ్చిపోవాలనిపిస్తోంది అన్నాడు పిల్లే. బాబాతో చెప్పవా నా బదులుగా? నేనీ బాధని నొప్పిని పడలేకున్నాను. కావున దీన్ని మరుజన్మకు అనుభవించినట్లుగా వాయిదా వేయమనవా అంటూ దీనంగా చెప్పాడు పిల్లే. ఆ సంగతి వచ్చి కాకా బాబాతో చెప్పాడు. ఎప్పుడో ఎందుకు, దీన్ని నేనిప్పుడే తగ్గిస్తాను, అతన్ని తీసుకురా అంటూ బాబా చెప్పారు. కాకా వెళ్ళి ఆ పిల్లేని తీసుకొచ్చాడు. బాబా పిల్లేని ఒక మూలగా పరుండమంటూ చెప్పారు. విశ్రాంతి తీసుకో, ఈలోగా ఒక కాకి వచ్చి నీకు నయము చేస్తుంది అన్నారు. తర్వాత కొంతసేపటికి రోజూ మాదిరిగానే మసీదు శుభ్రము చేయడానికి వచ్చిన అబ్దుల్ చీకటిలో ఓ మూలలో పడుకొని ఉన్న ఆ పిల్లేని చూడకుండా అతని పుండుపై కాలు వేసి తొక్కాడు. పుండు చితికింది. పుండులోని పురుగులు ఒక్కసారిగా బయటికి వచ్చాయి. పిల్లే గావు కేకలేస్తూ అరుస్తూ ఏడ్చాడు. బాబాని చూచి పిల్లే, బాబా ఏది కాకి వస్తుందని అన్నారు, ఇంకా రాలేదేం, నా పుండుకి వైద్యము చేయలేదే అంటూ బాధపడుతూనే అడిగాడు. కాకి వచ్చింది కదా, వైద్యము చేసింది కదా, నీకు కానరాలేదా అది అబ్దుల్ కాకి అన్నారు. అది విని అందరూ నవ్వారు. చితికిన పుండును తుడిచి ఊదిరాయగా అది 4 రోజులకే పూర్తిగా తగ్గిపోయింది. బాబా ఒక్కొక్క రోగమును ఒక్కొక్క విధముగా రకంగా కుదురుస్తారు. బాబాని మించిన వైద్యుడు మరెవరైనా ఉంటారా? ఉన్నారా? ఆయన సర్వరోగ సర్వవ్యాధి నివారకుడు. శ్యామ తమ్ముడు భార్యకు పెద్ద పెద్ద బొబ్బలు వచ్చి ప్లేగు వ్యాధి కలిగి విపరీతంగా జ్వర తీవ్రత కూడా పెరిగింది. అది తెలిసి శ్యామ వెళ్ళటానికి బాబాను అనుమతి అడిగాడు. బాబా ఇప్పుడు వద్దు, అర్ధరాత్రి అయింది, రేపు పొద్దుటే వెళ్ళు అంటూ ఊదిని ఇచ్చి దీన్ని బొబ్బలపై వేయమను, కొద్దిగా ఊదిని నీళ్లల్లో కలిపి తాగమను, అల్లా నయము చేస్తారని చెప్పు అన్నారు. అదే విధముగా అక్కడికెళ్ళి ఆమెకు చేయగా నయమై లేచి కూర్చుంది. ఆ మర్నాడు లేచి టీ కాచి మరదలు ఇస్తుంటే శ్యామ ఆశ్చర్యపోయాడు. బాబా ఆశీస్సులు అందవ్వగానే అసలు వ్యాధులే పూర్తిగా నయమవుతాయి. ఇక ఊదినిస్తే తిరిగి రావు ఏ జబ్బులు కూడా. బాబావారి పలుకు హస్తము దీవెన తిరుగులేనివి. ఇక ఇరానీ వాని కూతురికి మూర్ఛరోగము. ఆమె క్రింద పడి కాళ్ళు చేతులు కొట్టుకుంటోంది. ఇరానీ అతను ఏమీ చేయలేకపోయాడు. ఇంతలో దీక్షిత్ వచ్చి అది చూసి తన వద్దనున్న బాబా ఊదిని ఆమెకు పెట్టి మంచినీటితో కొంచెం కలిపి తాగించాడు. ఆమెకు మూర్ఛ తగ్గి లేచి కూర్చుంది. మరికొంత ఊదిని వారికి ఇచ్చి బాబాని తలుచుకుంటూ ఇది వాడమన్నాడు దీక్షితు.
వారు అలాగే చేయగా ఆమెకు మరెప్పుడు మూర్ఛరోగము రాలేదు. బాబా అందుబాటులో లేని ఎడల ఊది ఉన్న వైద్యుని వలె పనిచేస్తుంది. బాబా పట్ల నమ్మకము విశ్వాసము అవసరము. ఒకరికి మూత్రకోశంలో రాయి ఉండటం వలన వైద్యులు ఆపరేషన్ అవసరం అన్నారు. అతడు వృద్ధుడు, డబ్బులు లేనివాడు. అందువలన ఆపరేషన్ చేయించుకొనక బాధనే అనుభవిస్తున్నాడు. అంతలో బాబా భక్తుడు ఆ గ్రామమునకు వచ్చాడు. గ్రామములోని వారు అతడు బాబా వద్ద నుంచి వచ్చినాడని తెలిసి ఆ వృద్ధుని బాధ గురించి వివరించారు. అతడు తన వద్దనున్న ఊదిని వృద్ధునికిచ్చి బాబాని మనసులో స్మరించుకుంటూ నీళ్ళల్లో కలుపుకొని రోజూ కొంచెం కొంచెంగా తాగుతుండు, నీకు నయము చేస్తారు బాబా అన్నాడు. అతడు అలాగే చేయగా పూర్తిగా రాళ్ళు కరిగిపోయి మూత్రము ద్వారా బయటకు జారిపోయాయి. అతడు బాబాని హృదయంలో ఆనందంతో ప్రార్థించాడు. ఉపశమనము కలగగానే బాబావారు స్పృశించే ఊదికే అంత శక్తి ఉంటే మరి బాబావారెంతటి శక్తి కలవారో అంచనా వేయగలమా? లేదే. ఒక స్త్రీ ప్రతి ప్రసవ సమయంలోనూ చాలా బాధపడుచుండేది. ఈసారి బాబా వద్దకు తీసుకువెళ్ళి దర్శనము గావించండి అంటూ భక్తులు వారికి చెప్పగా వారటులనే చేశారు. ఆమె బాబాని దర్శించి ఆశీస్సులు పొంది వచ్చింది. ఈసారి మరింత కష్టం అనుభవిస్తే అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు భక్తులు ఊదిని మంచినీటితో కలిపి ఆమెకి తాగించగా మరుక్షణమే సుఖంగా ప్రసవించింది. ఊది ఔషధము కన్నా మిన్న. ఊది ఇంట ఉంటే సమస్త రోగాలకు ఆ ఇంట మందులున్నట్లే. బాబా అనే వైద్యుడిని తలుచుకుంటూ ఆ మందుని సేవించాలి. ఊది ప్రభావము అంతా ఇంతా కాదు. జడుపులు, జ్వరాలు, వాంతులు, భయాలు వీటన్నింటికీ మంచి మందు ఊది. ఓం శ్రీ సాయి నాథాయ నమః.